Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. కస్టమర్ బ్లౌజ్ పీస్ ఇది. శారీ తీయటం నేను కొద్దిగా మర్చిపోయి ఉన్నాను. నెక్స్ట్ స్టిచ్చింగ్ అయిపోయాక శారీ కూడా చూపిస్తాను మీకు. అయితే ఇది మోస్ట్ ట్రెండింగ్ లైన్స్ డిజైన్ అండి. మనకి వీకెండ్ స్పెషల్లో లైన్స్ డిజైన్ చూస్తున్నాం కదా వాటికి 3 రోజుల నుంచి. ఇది థర్డ్ డే అండి. ఫిఫ్త్ బ్లౌజ్ అనమాట ఇది. మొత్తం జరీ థ్రెడ్ యూస్ చేశానండి. ఒకటే థ్రెడ్ శారీ అలా వచ్చింది. అయితే పైపింగ్ లైన్ చుట్టూ మాత్రం 2 కలర్స్ తీసుకున్నాను చూడండి. నేను మిషన్ దగ్గరుండి చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే వీళ్ళకి ఈ కస్టమర్కి ఏంటంటే మల్టీ కలర్ థ్రెడ్ దొరకలేదండి. ఈ కలర్ కాంబినేషన్లో నాకు థ్రెడ్ అవైలబుల్గా లేదు. అందుకని జరీ అండ్ సెల్ఫ్ డిజైన్ అదే సేమ్ బ్లూ కలర్ థ్రెడ్ తీసుకొని అలా పైపింగ్ లైన్ మాత్రం 2 కలర్స్ మిషన్ దగ్గరుండి ఇచ్చారండి వర్క్. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. డిజైన్ వైజ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది, చాలా బాగుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తాయండి. మీరు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు పెద్ద సపోర్ట్ అండి. ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much friends. Blouse stitching కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కసారి చూసేద్దాం. ఇదిగోండి శారీ. ఇంతకుముందు మీకు నేను శారీ చూపించలేదు. ఇదండి మొత్తం బ్లూ కలర్ షేడ్లో వచ్చింది. దాని మీద చిన్న చిన్న షుగర్ బీడ్స్లా వచ్చినాయి చూడండి, చిన్నవి. ఇంకా శారీ మొత్తం ఏమో సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది, సిల్వర్ బూటీస్ అనమాట శారీ మొత్తం. అందుకని ఒకటే సిల్వర్ కలర్ తీసుకోవాల్సి వచ్చింది. నేను జరీ థ్రెడ్ యూస్ చేశానండి. ఇంకా పైపింగ్ లైన్ చెప్పాను కదా, కావాలని కస్టమర్కి దగ్గరుండి ఇలా చేశారండి. ఎందుకంటే ఒకటే సిల్వర్ ఇచ్చినా కూడా మొత్తం ఒకటేలా ఉంటుందండి. నేను అలా మిషన్ దగ్గర కూర్చొని మామూలుగా అయితే నెక్ కొన్ని డిజైన్స్లో కొద్ది లెక్క ఒక కలరు, కొద్ది లెక్క ఒక కలర్ అలా చూపిస్తారండి. కొన్ని డిజైన్స్కి వచ్చుద్ది, ఈ డిజైన్స్కి అయితే రాలేదు. నేను మాత్రం కావాలని ప్రత్యేకంగా చేశాను. బాగుంది డిజైన్ అయితే, నాకు బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో చిన్న కామెంట్లో చెప్పండి నాకు.
ఇంకపోతే ఇది ఈ సెకండ్ కస్టమర్ అండి. ఈ వీడియోలో సెకండ్ కస్టమర్ బ్లౌజ్ అండి. ఇది మంచి నిండు బ్లూ కలర్కి sky blue colour combination. Sari మొత్తం గోల్డ్ వీవింగ్తో వచ్చిందండి. అందుకని కస్టమరే బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకొచ్చుకున్నారు. మంచి డార్క్ బ్లూ అనమాట. అంటే వైలెట్, అటు పూర్తి వైలెట్ కాదు, ఇటు బ్లూ కాదు, అది మంచి బ్లూ కలర్ షేడ్లో ఉంది. దానికి నేను మొత్తం స్కై బ్లూ అండ్ గోల్డ్ తీసుకున్నాను. చూడండి, వీళ్ళకి కూడా పైపింగ్ లైన్ అలానే టూ కలర్స్తో చేశానండి. ఫినిషింగ్ వైజ్ అయితే డిజైన్ చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. ఇది సిక్స్త్ బ్లౌజ్ అండి. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, అయితే ఈ కస్టమర్దేనండి. ఒక ఇంట్లోనే టూ బ్లౌజెస్ చేశానన్నమాట. వీళ్ళ అక్కదనమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా మనము, వీళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరు సేమ్ శారీస్ కలర్ మార్పులో తీసుకున్నారండి. తనకి బ్లౌజ్ పీస్ అవైలబుల్గా లేదు నా దగ్గర. నేను బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి వర్క్ చేయాలన్నమాట. అందుకని ముందు ఈ కస్టమర్ది అయిపోయింది. అది నెక్స్ట్ నేను వర్క్ చేశాక చూపిస్తానండి ఆ డిజైన్. ఇప్పటి వరకు అయితే సిక్స్త్ బ్లౌజెస్ చేశారనమాట సేమ్ డిజైన్. అందుకనే దీనికి వీకెండ్ స్పెషల్ డిజైన్ అని అనుకున్నాం మనం. ఒకటే డిజైన్ ఇలా రిపీట్గా చేస్తుంటే మీకు అవే చూపిస్తున్నాను కదండి డైలీ. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. డిజైన్ వైజ్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. అలా గోల్డ్ కలర్స్తో బూటీస్ ఇచ్చేటప్పుడు డిజైన్ బాగా లుక్ వచ్చింది. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద మన నెంబర్ కనబడుతుందండి, 8499056989 కాల్ చేయండి. అయితే ఈ బ్లౌజు మనం స్టిచ్ చేసే పని లేదండి, కస్టమర్ టైలరే తనే స్టిచ్ చేసుకుంటారు. ఈరోజు వీడియో అయితే ఇదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మరొకసారి మీ అందరికీ happy women's day friends. Thank you for watching friends. Okay, bye అండి.